ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు చక్రాల గిద్దలో బంగాళదుంపను వేసి ఇలా కూడా చేస్తారా అని మీరే షాక్ అవుతారు. ముందుగా నాలుగు బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. ఈ బంగాళదుంపల్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. అలాగే ఒక కుక్కర్ గిన్నెను కూడా తీసుకుంటున్నాను. ఈ బంగాళదుంపలు ఈ కుక్కర్లో వేసేస్తున్నా. ఇందులో ఒక చెంబు వరకు నీళ్లు వేస్తున్నా. బంగాళదుంపలు మునిగేలాగా నీళ్లు వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి ఒక రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. రెండు విజిల్లు అయితే వచ్చేసినాయండి. దీనిలో ఉన్న ఆవిరి మొత్తం వెళ్ళిపోయిన తర్వాత మాత్రమే విజిల్ తీసేయాలండి. ఈ బంగాళదుంపల్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా. బంగాళదుంపలు అయితే బాగా ఉడికిపోయినాయండి. బంగాళదుంపలకి మొత్తం ఇట్లా పొట్టు మొత్తం తీసేసిన తర్వాత వీటిని మెత్తగా మెదుపుకోవాలి. అందుకోసం అయితే నేను ఒక గ్లాస్ అయితే తీసుకున్నానండి. ఇలా గ్లాస్తో మెదుపుకుంటే చాలా ఈజీగా అవుతుంది కాబట్టి ఇట్లా గ్లాస్తో మెదుపుకోవాలి. నేను ఎప్పుడైనా కూడా గ్లాస్ తోటే మెదుపుతాను అనమాట. చాలా మెత్తగా అవుతుంది, ఉగ్గులాగా అవుతుంది అనమాట గ్లాస్తో చేస్తే. చూసారా, ఇలా మెత్తటి వెన్నలాగా మెదుపుకోవాలన్నమాట. గ్లాస్తో అయితేనే చాలా ఈజీగా అవుతుంది. ఇలా మెదుపుకున్న తర్వాత ఒక స్పూను ఉప్పు వేస్తున్నా, ఒక స్పూన్ కారం వేస్తున్నా, ఒక కప్పు బియ్యం పిండి వేస్తున్నా. ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా చపాతి ముద్దలా రెడీ చేసుకున్నాం కదా. పిండి మాత్రం చాలా గట్టిగా ఉందండి, చూసారు కదా. అందుకోసమే ఇందులో కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళు అయితే వేస్తున్నా. వేసి మళ్ళీ ఒక్కసారి కలుపుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నా. కడాయిలో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేస్తున్నా. ఇలా పిండిని చాలా సాఫ్ట్గా అయ్యే వరకు మాత్రం కలుపుకోవాలండి. తగినన్ని నీళ్లు వేసుకోవాలి, గోరువెచ్చటి నీళ్లు. ఇలా పిండిని రెడీ చేసుకున్నాం కదా. ఒక చక్రాల గిద్ద అయితే తీసుకున్నానండి. నేను మాత్రం చిన్న ప్లేట్ మాత్రమే వేసాను. చూసారు కదా, సన్న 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 హోల్స్ ఉండే ప్లేట్ మాత్రమే వేసాను అనమాట.
చిన్న హోల్స్ ఉండేది.
దీంట్లోకి తగినంత పిండి తీసుకుందామండి. మరీ ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు. పిండి చాలా గట్టిగా ఉంటే కూడా బయటికి రాదు కాబట్టి హోల్స్లోంచి కొంచెం మెత్తగానే ఉండాలి పిండి. ఇట్లా తగినంత పిండి తీసుకొని అంతే, ఇలా రెడీ చేసుకోవాలి. వేడెక్కిన నూనెలో సన్నకార పూస వేద్దాం. వేడెక్కిన నూనెలో సన్నకార పూస వేసుకుందాం. ఈ కారపూసను రివర్స్ లో తిప్పాల్సిన అవసరం లేదు. హై ఫ్లేమ్ లో డీప్ ఫ్రై.